హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ట్రైన్ దిగాం మేము పెరంబూర్ రైల్వే స్టేషన్లో. ఇక్కడ నుంచి బస్సు ఎక్కి వెళ్ళాలి. అంటే ఇక్కడతో ట్రైన్ జర్నీ అయిపోయింది, ఇక్కడ నుంచి బస్ జర్నీ ఉంటుంది. సో బస్ కోసం అయితే బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు బస్ ఇప్పుడే ట్రైన్ దిగాం మేము.
బాలేదా? వాయిస్ తర్వాత ఇచ్చుకుందాం. అది లోకల్ ట్రైన్. అదిగో అది లోకల్ ట్రైన్. లోకల్ ట్రైన్ జనరల్, ఇది మొత్తం జనరల్ లోకల్ ట్రైన్ ఇది.
సో ఇక్కడ నుంచి బస్సు కాదంట ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కూడా ట్రైన్ ఉందంట వెళ్ళటానికి. సో మేము ఇప్పుడైతే ఈ స్టేషన్ నుంచి చెన్నైకి వెళ్ళటానికి ట్రైన్ ఎక్కడానికి వెళ్తున్నాం. లోకల్ ట్రైన్ ఉంది ఇక్కడ నుంచి. లోకల్ ట్రైన్లో ఒక జస్ట్ ఒక పావు గంట జర్నీ అయితే చెన్నై రైల్వే స్టేషన్కి అయితే చేరుకుంటాం. సో ఇప్పుడే మేము లోకల్ ట్రైన్ అయితే ఎక్కాం ఫ్రెండ్స్. పెరంబూర్ స్టేషన్ నుంచి చెన్నై వెళ్ళటానికి లోకల్ ట్రైన్లో జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ అంట. సో చెన్నై వెళ్ళిన తర్వాత అక్కడ చూ వీడియో చూపిస్తాను. ఫ్యామిలీతో కలిసి ఇలాగ ట్రైన్లో లాంగ్ జర్నీ చేస్తుంటే భలే ఉంది అసలు ఆ ఫీల్. ఇప్పుడు వరకు మేమైతే ఎప్పుడు ఫ్యామిలీ మొత్తం కలిసి ట్రైన్లో ఇంత దూరం జర్నీ చేయలేదు. సో ఈ జర్నీ అయితే నాకు చాలా నచ్చింది. సో ఫ్రెండ్స్, మొత్తానికి మేమైతే చెన్నై స్టేషన్కి అయితే చేరుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ మాకు బస్ జర్నీ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా ఇంకొక సిక్స్ అవర్స్ బస్ జర్నీ అయితే ఉంది. సో ఇప్పుడు చెన్నై రైల్వే స్టేషన్ నుంచి మనం బస్ స్టాండ్లోకి వెళ్ళి బస్సు ఎక్కాలి. సో ప్రస్తుతానికి చెన్నై రైల్వే స్టేషన్ ఎలా ఉందనేది చూపిస్తాను ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే chennai స్టేషన్ ఇప్పుడే chennai స్టేషన్లో ట్రైన్ దిగాము. బస్ స్టాండ్కి వెళ్ళి మేము వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే బస్సు ఎక్కాలి ఇప్పుడు. సో బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం అందరం కలిసి.
ఇది వచ్చి chennai రైల్వే స్టేషన్లోని వెయిటింగ్ హాల్. ఇది చూసారు ఎంత బాగుందో. chennai అయితే చాలా సూపర్గా ఉంది. chennai రైల్వే స్టేషన్ మాత్రం అదిరిపోయింది. అసలు అక్కడ చూడటానికి కానీ నీట్నెస్ కానీ క్లీన్గా కానీ ఏదైనా కానీ చాలా సూపర్గా ఉంది. అసలుకి చాలా నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. chennai రైల్వే స్టేషన్ అయితే మాత్రం బాగా డెవలప్ చేశారు. చూడండి చూడండి ఎంత పెద్దగా ఉందో. అంటే అలానే కాదు, అన్ని వసతులు కూడా చాలా బాగున్నాయి. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఏదైనా మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగా చేశారు. ప్రస్తుతానికి అయితే మేము chennai రైల్వే స్టేషన్ బయటకి అయితే వచ్చేసాము. చూడండి బయట నుంచి చూడటానికి ఎంత బాగుందో, మొత్తం చాలా నీట్నెస్గా ఉంది. ట్రాఫిక్ రూల్స్ కూడా ఒక అండర్స్టాండింగ్ ప్రకారం అందరూ పాటిస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది బయట నుంచి చూడటానికి. చూడండి మీరే ఒకసారి మొత్తం.
సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మేము తమిళనాడు వెళ్ళాలి. సో బస్ స్టాండ్కి వెళ్ళి తమిళనాడుకి ఎక్కడి నుంచో బస్సులో వెళ్ళాలి. తమిళనాడు పక్కన వేరే విలేజ్ అంట ఊరు. సో ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు మేము బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి తమిళనాడుకి బస్సు ఎక్కాలి. chennai నుంచి తమిళనాడుకి బస్ జర్నీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.